Wow, tasty tasty.
అదిరిపోయే నెత్తళ్ళ కూర.
ఎలా ఉంది?
చిన్నప్పటి నుంచి నెత్తళ్ళ కూర అంటే భలే ఇష్టం అండి. చిన్నతనంలో ఉన్నప్పుడైతే మాత్రం మా ఇంటికి ఒక నెత్తళ్ళు అమ్మడానికి ఈ సీజన్లో అనమాట ఒక ఆవిడ వచ్చేదనమాట. డిప్పులో వేసుకొని వచ్చేదనమాట నెత్తళ్ళు. సో అవి ఎప్పుడు వచ్చినా సరే మా ఇంట్లో తీసుకునేవాళ్ళు, ఎందుకంటే నేను చాలా ఇష్టంగా తింటానని. చాలా బాగుండిద్ది కర్రీ అనేది. సో ఫిష్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అందులో మనకు తెలిసింది జనరల్గా పులుసు బాగుండిద్ది అంటారు. అలాగే కొరమీన్లని, ఇంకా అలాగే రాగండని, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టేస్టెస్ అని ఉంటాయి అనమాట. సో దాంతోపాటుగా ఈ నెత్తలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవేంటంటే చాలా అవి ఈవెన్ దో అంత ఏజ్డ్ కాకపోయినా సరే వాటి యొక్క టేస్ట్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. సో చిన్నప్పటి నుంచి కూడా అవి చాలా ఇష్టంగా తింటాం. నిన్న మళ్ళీ మా ఇంటి దగ్గరికి ఆవిడ వచ్చి రావడంతో మళ్ళీ తీసుకోవడం జరిగింది, వండటం జరిగింది. చాలా టేస్టీగా ఉంటాయండి.
ఫిష్. మరి
అదిరిపోయే నెత్తళ్ళ కూర రెడీ. Wow, tasty tasty.
పులుసు చాలా ఇంకా ఎగరబెడతాం.
చాలులే, ఉంచాలి, ఉండాలి పులుసు, లేకపోతే కర్రీ తినలేం.
మరి పులుసు
ఉండాలి. మా సైడ్ వీటిని పిత్తపరికలు అంటారు.
మా సైడు.
మా సైడ్ ఏంటి మరి?
మీ సైడ్ నెత్తళ్ళు. మేము నెత్తళ్ళు ఎండిపోయినాయి అయితేనే నెత్తళ్ళు, పిత్త పరుగులు అంటారు మా వాళ్ళు,
గోదావరిలో ఏమంటారు వీటిని? పిత్తపరికలా? ఎస్.
లేకపోతే పరుగులు అంటారు.
పరుగులు పరుగులు తెస్తా అడుగుతాయా?
కాదు, చిన్నవి కాబట్టి పరుగు. ఇది పులుసు. ఇందులో ఒకటి పెద్దది వచ్చింది, అది అది మరి పాము లేకపోతే
ఏంటిది పెద్దగా ఉంది? స్నేక్ ఫిష్ చూడు ఒకసారి చూద్దాం.
తెలీదు.